sv6 news కు స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. జంట నగరాల్లో అత్యంత ప్రాచుర్యం పొందిన చారిత్రాత్మకమైన బొల్లారంలో హోలీ ట్రినిటీ చర్చిలో ఘనంగా క్రిస్మస్ వేడుకలు జరిపేందుకు నిర్వాహకులు సన్నద్ధం చేస్తున్నారు. అందులో భాగంగా చర్చికి రంగులు వేస్తూ, విద్యుత్ దీపాలతో అలంకరిస్తూ, పరిసర ప్రాంతాలు శుభ్రం చేస్తూ క్రిస్మస్ వేడుకలు ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాటు చేస్తున్నారు. 1847లో ప్రారంభమైన ఈ చర్చ్ నిజాం సర్కార్ సహకారంతో అప్పటి బ్రిటిష్ రాజుల సైనిక అధికారులు, సైనిక సిబ్బంది ప్రత్యేక ప్రార్థనలు చేసేందుకు గాను ఆ ప్రాంతంలో ఈ చర్చిని నిర్మించారు. ఎంతో చారిత్రాత్మకమైన చర్చి ఇప్పటికీ ఎంతో ఆకర్షణీయంగా సందర్శకులను ఆకట్టుకుంటుంది. విభిన్నంగా ఎంతో చారిత్రాత్మకమైన కట్టడంతో వైభవంగా కొనసాగుతుంది. సుమారు 700 మంది పైగా సభ్యులు ఉన్నారని, చర్చికి చుట్టుపక్కల యాప్రాలు, ఈసీఎల్, తురకపల్లి, దేవరయాంజల్, బొల్లారం, రిసాల్ బజార్, కార్ఖానా తదితర ప్రాంతాల నుంచి దైవజనులు విచ్చేసి ప్రత్యేక ప్రార్థనలో పాల్గొంటారని, క్రిస్మస్ వేడుకల్లో భాగంగా సాంస్కృతిక కార్యక్రమాలు ఘనంగా జరుగుతాయని, కనుల పండగగా కొనసాగే వేడుకలు అందరినీ పాల్గొని విజయవంతం చేయాలని ఆయన పిలుపునిచ్చారు. Church father K Charles Wesley ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు జరిగేందుకు సిబ్బంది, భక్తులు అందరూ సన్నద్ధమవుతున్నారని ఆయన చెప్పారు.
ఆయన ఆధ్వర్యంలో ఈ వేడుకలు నిర్వహిస్తున్నారు.
Reverend
K Charles Wesley.
K
A Charles Wesley.
K
Charles Wesley స్థానిక సంఘ కాపరి.
Charles
Wesley స్థానిక సంఘ కాపరి అన్నమాట.
మరొకసారి.
రెవరెండ్ కె చార్ల్స్ వెస్లీ స్థానిక సంఘ కాపరి
ఆధ్వర్యంలో ఆరాధనలు జరుగుతాయి.
ప్రధాన ఫాదర్.
ప్రధాన ఫాదర్.
ఈయన దాంట్లో ఉంటున్నాను.
అలానే.
అలానే ఉంటున్నా.
ప్రముఖులు వచ్చినా కూడా చెప్పండి. అది కూడా.
క్వీన్ ఎలిజబెత్ II మహారాణి లండన్ నుండి వారు మన దేశం పర్యటనలో భాగంగా హైదరాబాద్కు వచ్చి మన ఈ హోలీ ట్రినిటీ బొల్లారం సంఘాన్ని సందర్శించుకోవడం జరిగింది. అదే రోజు వారి యొక్క వివాహ వార్షికోత్సవం ఈ దేవుని యొక్క ఆలయంలో జరుపుకోవడం ప్రాధాన్యతను సంతరించుకున్నది.
20th November
1983.
1983.
ఆ ప్రత్యేకమైన ఆరాధనలో మన స్థానిక ముఖ్యమంత్రి గారు, గవర్నర్, మరి విఐపీస్ వారందరూ కూడా ఈ ప్రత్యేకమైన ఆరాధనలో పాల్గొనడం జరిగింది. ఇది ఒక ప్రాముఖ్యమైనటువంటి దినాన్ని అని కూడా మేము దీన్ని
ఈ వెడ్డింగ్ యానివర్సరీకి ఎవరైనా వచ్చారా అన్న ప్రముఖులు?
అదే ముఖ్యమంత్రి, గవర్నర్, అప్పుడున్నటువంటి వారందరూ కూడా మంత్రులు హాజరైనట్టుగా తెలుపుచున్నారు.
1980.
నా పేరు CH Sundararao, Holy Trinity Church Bollaram సంఘానికి పాస్టరేట్ సెక్రటరీగా నేను నిర్వహిస్తున్నాను. మా పాస్టరేట్ కమిటీ తరఫున ఈ యొక్క మీ అందరికీ ఈ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను మీ ముందు ఈ యొక్క మా బొల్లారం హోలీ ట్రినిటీ చర్చ్ చరిత్ర గురించి కొద్దిగా మీ ముందు ఉంచాలని ఆశపడుతున్నాను. 3వ సంవత్సరం క్రిస్మస్ పర్వదినం సందర్భంగా సంఘము, దేవుని ఆలయము క్రిస్మస్ వేడుకల కొరకు అన్ని ఏర్పాట్లు చేస్తూ మరి మా ఈ చాలా పెద్ద చరిత్ర గలటువంటి ఈ దేవుని ఆలయము జంట నగరాలలో ప్రఖ్యాత కాంచినటువంటి దేవుని ఆలయం అని నేను చెప్పుకుంటున్నాను. 177 సంవత్సరాలు చరిత్ర గలటువంటి ఈ మహాదేవాలయంలో మరి మేము ఉండడం చాలా సంతోషకరమని నేను భావిస్తున్నాను. మా యొక్క మెదక్ అధ్యక్ష మండలము మోడరేటర్స్ కమిషనరీ తరఫున, మా స్థానిక సంఘ కాపరి తరఫున, మా పాస్టరేట్ కమిటీ సభ్యుల తరఫున, మా సంఘమంతటి తరఫున ప్రజలందరికీ మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు నేను తెలియజేస్తున్నాను. ఈ మహా దేవాలయము 1847వ సంవత్సరమున నిర్మాణము చేయబడినది.
క్వీన్ విక్టోరియా అనే మహారాణి ఈ యొక్క బ్రిటిష్ కాలంలో నిజాం ప్రభుత్వము ఈ స్థలమును విరాళంగా ఇచ్చి బ్రిటిష్ ఆర్మీ కొరకును వారు దేవుని ఆలయంలో ఆరాధించడానికి కొరకును వారిచ్చినటువంటి స్థలములో వారు ఈ యొక్క మంచి ఈ చర్చిను నిర్మాణము చేయగలిగింది. క్వీన్ విక్టోరియా మరి వారి యొక్క సిబ్బంది లండన్ ప్రాంతం నుంచి వెళ్ళి ఆర్కిటెక్ట్స్, ఇంజనీర్స్, మెటీరియల్ అంతా కూడా ఆ ప్రాంతం నుంచి వెళ్ళి తీసుకొని వచ్చి ఇక్కడ ఈ యొక్క చక్కని ఈ చర్చిని నిర్మాణం చేసుకోవడానికి కొరకును వారు త్యాగం చేసినారు. వారు సొంత వారి యొక్క డబ్బులతోనే ఈ చర్చిని నిర్మాణం చేసిందని మీకు నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. పురస్కరించుకొని కూడా మరి చిన్నారులు, యవనస్తులు, వృద్ధులు, స్త్రీలు వారు అనేకమైనటువంటి నాట్యములను ప్రదర్శిస్తూ మరి ఈ యొక్క క్రిస్మస్ సంతోషాన్ని వారు వెలబుచ్చుకోవడానికి కొరకు 23వ తేదీన మా యొక్క దేవుని ఆలయంలో ఒక స్పెషల్ ప్రీ క్రిస్మస్ ప్రోగ్రామ్ను నిర్వహించుకుంటున్నాం. 25వ తేదీన మరి ఉదయమున 9:30 ఈ పండగ దినమును పురస్కరించుకొని మరి ప్రత్యేకమైనటువంటి క్రిస్మస్ ఆరాధన మేము జరుపుకుంటున్నాం. మరి ఇటు అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ మా కమిటీ తరఫున, మా సంఘం తరఫున మీ అందరికీ నేను నా అభినందనలు తెలియజేస్తున్నాను.